భారత్ శ్రీలంక మహిళా క్రికెట్ జట్ల మధ్య 5 టీ-20ల సిరీస్ ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. తొలి రెండు మ్యాచ్లు విశాఖ వేదికగా, మిగతా మ్యాచ్లు తిరువనంతపురంలో జరగనున్నాయి. ఈ సిరీస్లో ఆడనున్న star batter Smriti Mandhana, allrounder Deepti Sharma రికార్డులపై గురిపెట్టారు. మంధాన మరో 18 పరుగులు చేస్తే అంతర్జాతీయ టీ-20లో 4000 పరుగుల మైలురాయి అందుకున్న తొలి భారత బ్యాటర్గా రికార్డులకెక్కనుంది. New Zealand veteran batter Suzie Bates మాత్రమే ఇప్పటివరకు అంతర్జాతీయ టీ-20లో 4000 పరుగులు చేసింది. ఆల్రౌండర్ దీప్తి శర్మ ఆల్ టైమ్ రికార్డుకు అతి చేరువలో ఉంది. ఆమె మరో 5 వికెట్లు తీస్తే ఆస్ట్రేలియా 151 వికెట్లతో ఆస్ట్రేలియా బౌలర్ మేగాన్ షట్ను అధిగమించి మహిళల టీ-20లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలవనుంది. ఇప్పటివరకు 129 మ్యాచ్లు ఆడిన దీప్తి 6.12 ఎకానమీ రేటుతో 147 వికెట్లు తీసింది. బ్యాటింగ్లో 1100 రన్స్ చేసింది. అంతేకాదు, మహిళల అంతర్జాతీయ టీ-20లో 1000 పరుగులు 150 వికెట్లు తీసిన తొలి క్రికెటర్గా రికార్డు సృష్టించనుంది. పురుషుల అంతర్జాతీయ క్రికెట్లోనూ ఇప్పటి వరకు ఎవ్వరూ ఈ ఘనత సాధించలేదు.